జ్ఞాని అంటే స్థితప్రజ్ఞుడు. జ్ఞానానికి స్థిరం అస్థిరం అనేది ఉంటుందా? ఆత్మవిచారణ కాలంలో సహజ స్థితి అనుభవం, హృదయ స్పందన, ఎరుక ఉంటాయి. హృదయ స్పందనలు సహజ స్థితి అనుభవంలోనికి వస్తాయి. కానీ మనసు బహిర్ముఖం మగుట చేత పూర్వవాసనా బలంతో ఆ అనుభవాలను కోల్పోతుంది. మరల మరల అభ్యాసం వలన అది సాధ్యమగును. అలా నిరంతరం ఎడతెగని అభ్యాసం వలన ఆ వాసనలు తుడిచివేయబడినప్పుడు మనసు హృదయంలో సదా నిలకడ కలిగి ఉండును. అది నిశ్చలమైన జ్ఞానస్థితి, అదే బ్రహ్మస్థితి. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనే విషయం గురించి ఎన్నో భేదాభిప్రాయాలు, అపోహలు ఉన్నాయి. ఏకాత్మ మాత్రమే సర్వగతమై ఉన్నట్టి జ్ఞాని ద్వైత ప్రపంచంలో ఎలా పనిచేయగలుగుతున్నాడు? ఆలోచనా విముక్తుడైన వాడు కర్మను ఆచరించగలడా? లేక కర్తృత్వాభిమానరహితుడుగా ఉంటాడా? ఆలోచనా ప్రవాహం లేకపోయినప్పటికీ ఆలోచించడానికి అది ఆటంకం కాదని రమణులు స్పష్టంగా వివరించి చెప్పారు. మనకు తెలిసిన మనసు చనిపోయినప్పటికీ అది అవసరమైనప్పుడు కుసగడ్డి పరకలంత వాడిగా ఉంటుంది. అంటే అది సంపూర్ణంగా, శుద్ధంగా, స్థిరంగా ఉంటుంది. కనుక అటువంటి నిశ్చల మనస్సు తనకు వర్తమానంలో తటస్థపడే పనులను పూర్తి శ్రద్ధతో, ఎరుకతో చేస్తుంది. ఆలోచనలు వాటికవే అవసరార్థం ఉదయించి పని పూర్తి కాగానే అస్తమిస్తాయి. ఆ అనుభవాల తాలూకు ఛాయలు, చిహ్నాలు, గుర్తులు, స్మృతులు ఏమీ మిగల్చకుండా పోతాయి. అది అసాధ్యమంటే రమణుని వంటి జ్ఞాని యొక్క జీవితానుభవాలను నిరాకరించినట్లే అవుతుంది. కర్మ సిద్ధాంతం ప్రకారం భగవంతుడు ప్రపంచ సృష్టి స్థితి లయ కార్యభారాలను తన భుజస్కంధాలపై మోయును. జ్ఞాని సమదృష్టిలో విభేదభావం కనిపించడంతో సంశయం కలుగుతుంది. ఎందుకంటే అటువంటి విషయాల్ని సమన్వయపరుచుకోవడం ఎట్లా? వారి స్థితిని ఈ వ్యత్యాసాలు, భేదాలు ఆటంకపరచవు. వారు సర్వత్రా ఏకాత్మనే దర్శిస్తూ ఉంటారు. సమదృష్టి అంటే వ్యత్యాసం లేదని కాదు అర్థం. అంతర్గత ఏకత్వానికి ఎరుక కలిగి ఉండుట.
జ్ఞాని దేహం కూడా వ్యాధిగ్రస్తం, వార్ధక్య లక్షణాలు కలిగి ఉంటుంది. కాబట్టి చూసేవారికి జ్ఞాని కూడా కర్మకు లోబడినవాడిగా తోస్తాడు. ఏదీ సత్యదూరం కాదు. అనుభవించు వారికే కర్మ. జ్ఞాని స్థితిలో వ్యత్యాసభావం లేదు. ఎందుకంటే అక్కడ కర్మ అనుభవించడానికి ఎవరున్నారు? తాను దేహినని భ్రమించుట వలన జ్ఞానికి కూడా దేహం కలదని, కర్మ ప్రభావం ఆయనపై కూడా పనిచేస్తుందని అనుకుంటాడు అజ్ఞాని అన్నారు రమణులు. దేహంలో సంభవించు సంఘటనలకు జ్ఞాని కేవలం ద్రష్ట మాత్రమే. అంటే ఆయన దేహంలో జరిగే కర్మలన్నిటికీ సాక్షిగా ఉంటారు.